APPSC Group 1 ఎగ్జామ్కి సంబంధించి కొంత గందరగోళం నెలకొంది. ప్రస్తుతానికైతే ఏపీ హైకోర్టు దీని మీద జడ్జిమెంట్ రిజర్వ్ చేసింది. అయితే అసలు ఈ మొత్తం వ్యవహారంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వైఖరి ఏంటి అనే దాని మీద కొంతమంది ప్రశ్నలు లేవనెత్తారు. బేసికల్లీ ఏంటంటే, గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు జరిగినటువంటి గ్రూప్ 1 ఎగ్జామ్స్ అవి గందరగోళంగా జరిగినాయి, ఉద్దేశపూర్వకంగా కొన్ని మ్యానిపులేషన్స్ జరిగినాయి. అందువల్ల వాటిని రద్దు చేయాలి అని చెప్పి కొంతమంది ఆస్పిరెంట్స్ కోర్టుకు వెళ్ళారు. కోర్టు సింగిల్ బెంచ్ జడ్జి గారు ఆ మేరకి క్యాన్సిల్ కూడా చేశారు. అయితే ఏపీపీసీ తర్వాత దాని మీద అప్పీల్కి వెళ్ళింది. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ అప్పీల్ మీద విచారణ జరుగుతోంది. సో ఈ సందర్భంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎవరి వైపున ఉంది? గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అక్రమాలు జరిగినాయి, ఈ గ్రూప్ 1 ఎగ్జామినేషన్స్ కండక్ట్ చేయడంలో వీళ్ళు చాలా అవకతవకలకు పాల్పడ్డారు అని చెప్పి స్వయంగా చంద్రబాబు నాయుడు గారే ఒక ప్రెస్ మీట్ పెట్టి మరీ మాట్లాడారు. గతంలో చాలామంది మాట్లాడాం, నేను కూడా మాట్లాడాను దాని గురించి. ఏ విధంగా ఈవెన్ ఏపీపీఎస్సీని కూడా పొలిటిసైజ్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అని. అయితే మొన్న కోర్టులో వాదన జరిగినప్పుడు అడ్వకేట్ జనరల్ గత ప్రభుత్వం వాదించిన వాదనలకు అనుగుణంగా మాట్లాడాడు. గత ప్రభుత్వంలో ఎంపికైనటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు అనుకూలంగా మాట్లాడాడు. దీని వెనక ఏదో జరుగుతోంది, ఈ ప్రభుత్వం కూడా జగన్ ప్రభుత్వంలో ఎంపికైన అభ్యర్థుల పట్ల సానుకూల వైఖరితో ఉంది, లేక దీని వెనక ఏదో కుట్ర జరుగుతోంది, అందువల్లనే ప్రభుత్వం కోర్టులో ఈ విధంగా వాదించింది. ఇట్లాంటి రకరకాల ఆరోపణలు వచ్చినాయి. వీటి మీద కొంత క్లారిటీ ఇవ్వడానికి ఈ వీడియోలో ప్రయత్నిస్తాను. ఇది కొంచెం కాంప్లికేటెడ్ ఇష్యూ, అర్థం చేసుకోవడం కొంచెం కష్టమే. ముందు కొన్ని బేసిక్ ఫ్యాక్ట్స్ ఏమిటో తెలుసుకుందాం. ఏపీపీఎస్సీ వాళ్ళు 2018లో గ్రూప్ 1 కోసం ఈ నోటిఫికేషన్ ఇచ్చారు. మే 2019లో ప్రిలిమినరీ ఎగ్జామినేషన్స్ కండక్ట్ చేశారు. డిసెంబర్ 2020లో మెయిన్స్ కండక్ట్ చేశారు. అయితే ఆ టైంలోనే కొంతమంది కోర్టుకు వెళ్ళారు. అప్పుడు ఏపీ హైకోర్టు ఏం చెప్పిందంటే, డిజిటల్ ఇవాల్యుయేషన్ చేశారు, ఇది చెల్లదు నిబంధనల ప్రకారం అని తీర్పిచ్చింది. అప్పుడు జగన్ ప్రభుత్వం చెప్పిన మాట ఏంటి, కోవిడ్ ఉన్నది, ఆ కారణం చేత మేము డిజిటల్ ఎవాల్యుయేషన్ చేశాము అన్నారు. కానీ నిబంధనల ప్రకారం అది కుదరదు అని చెప్పి ఏపీ హైకోర్టు చెప్పింది.
ఇది ఎప్పుడు? అక్టోబర్ 2021లో. సో డిజిటల్ ఎవాల్యుయేషన్కి బదులుగా మాన్యువల్గా ఇవాల్యుయేషన్ చేయాలి, పేపర్లు దిద్దాలి. అప్పుడు పిఎస్ఆర్ ఆంజనేయులు సెక్రటరీగా ఉన్నాడు ఏపీపీఎస్సికి. ఆ టైంలో తెలుగుదేశం ప్రభుత్వం అంతకుముందు నియమించిన ప్రొఫెసర్ ఉదయ భాస్కర్ గారు ఆయనకి పాత్ర లేకుండా చేశారు. ఆ తర్వాత ఆయన వెళ్ళిపోయాడు కూడా. కొత్తగా గౌతమ్ సవాంగ్ గారు ఇంకా రాలా. ఆ టైంలో జరిగింది ఈ తతంగం అంతా. ఆ టైంలో పిఎస్ఆర్ ఆంజనేయులు గారే మొత్తం షో అంతా నడిపిస్తున్నారు. ఆయనే ఒక నిర్ణయం తీసుకొని గుంటూరు జిల్లా మంగళగిరిలో హాయిలాండ్ రిసార్ట్స్ అని ఉన్నాయి, అందులో పెట్టి మాన్యువల్ ఇవాల్యుయేషన్ చేయించడానికి ప్రయత్నించారు అనేది ఆరోపణ. దీనికి సంబంధించి ఉన్న ఆధారాలు ఏంటంటే, క్యాంప్ సైన్ అని చెప్పి ఒక కంపెనీకి ఆంజనేయ గారు కాంట్రాక్ట్ ఇచ్చారు. దీనికి సంబంధించి ఇతర ఆధారాలు కూడా దొరికినాయి. ఎట్లాంటివి? పోలీసు బందోబస్తు కోసం లెటర్ రాయడం, అక్కడ హైర్ ఎండ్లో డబ్బులు కట్టడం ఈవాల్యుయేషన్ కోసం, ఇట్లాంటివి. ప్లస్ క్యాంప్ సైన్ అనే కంపెనీకి 1,14,00,000 రూపాయలు గవర్నమెంట్ ఏపీపీఎస్సీ పే చేసింది ఈ ఇవాల్యుయేషన్ పేరుతోటి. ఇందులో కూడా అక్రమం ఉన్నది, ఎందుకంటే ఎవరిని టెండర్లు కూడా పిలవలేదు, ఏకపక్షంగా ఇచ్చుకున్నారు. పమిడి కాల్వ మధుసూదన్ అనే వ్యక్తికి ఇచ్చారు. అతను మాజీ జర్నలిస్టు, అతనేమో కొన్ని కంపెనీలు పెట్టుకొని నడుపుతున్నాడు, అతనికి ఇచ్చారు. అతనికి ఈ పేపర్ల ఇవాల్యుయేషన్ చేయడానికి సంబంధించి ఎటువంటి అనుభవం కానీ అర్హత కానీ లేవు. అతను ఒక 66 మందిని మనుషులను పట్టుకొచ్చి ఇవాల్యుయేషన్ చేయించాడు. వీళ్ళెవరూ కూడా ప్రభుత్వ కళాశాలల్లో పనిచేసేటువంటి లెక్చరర్లు కానీ ప్రొఫెసర్లు కానీ కాదు. వీళ్ళంతా డేటా ఎంట్రీ ఆపరేటర్స్, ఇట్లాంటి వాళ్ళు, వాళ్ళని తీసుకొచ్చి చేయించారు. ఇట్లా చాలా ఆరోపణలు ఉన్నాయి. దీని మీద మళ్ళీ కోర్టుకు వెళితే ఈ విధంగా ఒక ప్రైవేట్ ఏరియాలో ఒక రిసార్ట్స్లో ఏపీపీఎస్సి పేపర్లని ఇవాల్యుయేట్ చేయడం చట్టవిరుద్ధం. ఓన్లీ గవర్నమెంట్ కాలేజీల్లోనే, గవర్నమెంట్ ప్రెమిసెస్లోనే జరగాలి. అదేవిధంగా గవర్నమెంట్ కాలేజెస్ are యూనివర్సిటీల్లో పనిచేసే వాళ్ళు మాత్రమే ఇవాల్యుయేషన్ చేయాలి. అలా జరగలేదు కాబట్టి దాన్ని కూడా రద్దు చేస్తున్నాము, ఫ్రెష్గా మళ్ళీ చేయమని వాళ్ళు ఆదేశాలు ఇస్తే ఆ ప్రకారం చేశారు. అయితే ఇంతలోకి మళ్ళీ కొన్ని కొత్త ఆరోపణలు వచ్చినాయి. ఏంటి? అంతకుముందు డిజిటల్ ఎవాల్యుయేషన్లో ఎవరైతే ఉత్తీర్ణులయ్యారో వాళ్ళల్లో 62% మంది మాన్యువల్ ఎవాల్యుయేషన్లో కనిపించలేదు. ఇట్లాంటివి కొన్ని ఆరోపణలు వచ్చినాయి. దీని మీద మళ్ళీ ఏపీ హైకోర్టులో వాదన జరిగితే హైకోర్టు వారు అసలు మొత్తం ఈ మెయిన్స్ ఎగ్జామినేషన్స్ని క్యాన్సిల్ చేయాలి, మళ్ళీ ఫ్రెష్గా కండక్ట్ చేయాలి అని చెప్పి తీర్పిచ్చారు. ఎందుకంటే ఒకటికి 3 సార్లు ఇవాల్యుయేషన్ జరిగినాయి, ఇది సక్రమం కాదు అని, ఇవన్నీ ఏవి పద్ధతి ప్రకారం జరగలేదు అని.
దాని మీద మళ్ళీ సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ హైకోర్టు డివిజన్ బెంచ్కి అప్పీల్కి వెళ్ళారు. అప్పీల్కి వెళ్తే అప్పుడు డివిజన్ బెంచి పార్షల్గా కొన్నిటి మీద స్టే విధించింది అంతకుముందు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ మీద. అప్పుడేమైంది, ఎవరైతే గతంలో ఎంపికయ్యారో 165 మంది అని చెప్తున్నారు. ఆ 165 మందికి గ్రూప్ 1 ఎగ్జామ్స్లో ఉత్తీర్ణులయ్యారు అని చెప్పి వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చారు. అయితే ఫ్యూచర్లో కోర్టు తీర్పును అనుసరించి వాళ్ళకు ఉద్యోగాలు ఉంటాయో లేదో తెలుస్తుంది. అప్పుడు వాళ్ళు మాకు ఆల్రెడీ హక్కు ఉన్నదే అని చెప్పి వాదించడానికి వీల్లేదని సంతకాలు పెట్టించుకొని మీరు చేర్చుకోండి అని కోర్టు చెప్పింది. ఆ ప్రకారం ఈక్విటీస్ అంటారు. ఈక్విటీస్ని ఏమి క్లెయిమ్ చేయడానికి వీల్లేదు భవిష్యత్తులో. ఒకవేళ కోర్టు కనుక అసలు గతంలో జరిగిన ఎగ్జామ్స్ ఎంపికైన క్యాండిడేట్స్ మొత్తాన్ని క్యాన్సిల్ చేసి ఫ్రెష్గా చేయాలి అని చెప్పి ఫైనల్గా జడ్జిమెంట్ ఇస్తే, సో అందుకు అనుగుణంగా చేశారు. అంటే ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉన్నప్పుడే జరిగింది. అప్పీల్కి వెళ్ళడం కూడా అప్పుడే జరిగింది. అప్పటికి గౌతమ్ సవాంగ్ గారు వచ్చారు ఏపీపీఎస్సీ చైర్మన్గా. ఆయన నాయకత్వంలోనే ఏపీపీఎస్సీ అప్పీల్కి వెళ్ళింది. ఏంటి, మేము ఒరిజినల్గా కండక్ట్ చేసినటువంటి ఎగ్జామినేషనే కరెక్టు, ఆ క్యాండిడేట్సే కరెక్టు, అది కంటిన్యూ అవుతారు, వాళ్ళు కంటిన్యూ కావాలి, సింగిల్ బెంచ్ జడ్జి గారు ఇచ్చినటువంటి తీర్పు సక్రమం కాదు అని చెప్పి దాని మీద ప్రస్తుతం విచారణ జరుగుతోంది. ఈలోగా కూటమి ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు కోర్టులో జరిగిన వాదనలు బట్టి చాలామంది నేను ఇంతకుముందు చెప్పినటువంటి ఆరోపణలు చేశారు. ఏంటి ఇదేంటి, అడ్వకేట్ జనరల్ ఈ విధంగా వాదిస్తాడు, హాయిలాండ్లో అక్రమాలు జరిగినాయి అని చెప్పి అనడేమిటి, ఈ మొత్తం ఎగ్జామినేషన్ని క్యాన్సిల్ చేయాలి అని చెప్పి వాదించడం ఏంటి? దీనికి అర్థం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఆ విధంగా ఆదేశాలు ఇచ్చి ఉంటారు. ఆల్రెడీ ఎంపికైనటువంటి 160 మంది ప్రస్తుతం ఉద్యోగాల్లో ఉన్నారు, ఆర్డీఓలుగా తదితర పదవుల్లో. వాళ్ళందరూ ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు ఈ కూటమి ప్రభుత్వాన్ని. అందువల్ల గతంలో మాట్లాడిన దానికి విరుద్ధంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వీళ్ళకు అనుకూలంగా పనిచేస్తోంది అనేది ఆరోపణ. మనం ఇక్కడ 2-3 విషయాలు క్లారిఫై చేయాలి. ఒకటి, అడ్వకేట్ జనరల్ ఈ కేసులో రిప్రజెంట్ చేస్తున్నది ప్రభుత్వాన్ని కాదు, ఏపీపీఎస్సిని. ఇన్ఫ్యాక్ట్ అందరూ అనుకుంటున్నట్టు ప్రభుత్వానికి ఇందులో ఎటువంటి పాత్ర లేదు. ఎందుకు లేదు అంటే ఏపీపీఎస్సి అనేది ఒక అటానమస్ బాడీ, కాన్స్టిట్యూషనల్ బాడీ. ఒకసారి ఆ చైర్మన్ని, మెంబర్స్ని అపాయింట్ చేసిన తర్వాత ఏ ప్రభుత్వం కూడా అధికారికంగా దాని కార్యకలాపాల్లో వేలు పెట్టడానికి వీల్లేదు. అనధికారికంగా ఏమైనా చేస్తారంటే అది వేరే విషయం. అధికారికంగా ఏమీ చేయడానికి వీల్లేదు. ఎందుకంటే ఒకసారి అపాయింట్ చేసిన తర్వాత వాళ్ళని తీసేసే అధికారం కూడా ప్రభుత్వానికి ఉండదు, అపాయింట్ చేయడం వరకే. ఆ రకమైన అటానమీ ఇచ్చారు. ఎందుకు? ఈ ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చేది ఆ సంస్థ కాబట్టి వాళ్ళకి అటానమీ ఉండాలి, ఎవరి యొక్క ఇన్ఫ్లుయెన్స్ కానీ ప్రెషర్ కానీ వాళ్ళ మీద పని చేయకూడదు అనేటువంటి సదుద్దేశంతో.
సో ఆ రకంగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చింది కదా, చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్ పెట్టి మరీ మాట్లాడారు కదా దీని గురించి, కాబట్టి వెంటనే ఆయన వీటిని క్యాన్సిల్ చేసేసి మళ్ళీ ఎగ్జామినేషన్ కండక్ట్ చేసి కొత్త వాళ్ళకి ఇవ్వచ్చు కదా అని అనుకుంటారు కొంతమంది. కానీ అది ప్రభుత్వం చేతుల్లో లేదు. మరి ఎందుకు మాట్లాడారు అప్పుడు అంటే అప్పుడు పొలిటికల్గా మాట్లాడారు. కానీ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత అట్లా చేయడానికి వీలు కాదు. అది మంచిగా చెడా విమర్శించవచ్చు, అది వేరే విషయం. కానీ రియాలిటీ ఏమిటి అనేది చెప్తున్నాను నేను. సో ప్రభుత్వం ఏమీ చేయలేదు. ఇన్ఫ్యాక్ట్ నాకు తెలిసిన సమాచారం ఏంటంటే, మనం ఇవన్నీ మాట్లాడాం కదా కాబట్టి మనం ఒక కేసు ఫైల్ చేద్దాం దీని మీద అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అన్నారట కొద్ది కాలం కిందట. అయితే లీగల్ ఒపీనియన్కి పంపిస్తే ప్రభుత్వం ఈ వ్యవహారంలో జోక్యం చేసుకోవడానికి వీల్లేదు, కేసు పెట్టడానికి వీల్లేదు. కేసు ఏదన్నా పెట్టాలి అంటే ఏపీపీఎస్సీ పెట్టాలి, ప్రభుత్వానికి ఏ రకమైన సంబంధం లేదు అని చెప్పారు. దాంతో విత్డ్రా అయ్యారు అని నాకు తెలిసిన సమాచారం. అయితే ఈలోగా ఏం చేశారంటే 2025 ఏప్రిల్లో ఏపీపీఎస్సి తరఫున కేసు పెట్టించారు. ఏపీపీఎస్సి ఈ విధంగా కొన్ని అక్రమాలు జరిగాయని చెప్పి మా దృష్టికి వచ్చింది, కాబట్టి మీరు ఎంక్వైరీ చేయండి అని ఎన్టీఆర్ జిల్లా కమిషనరేట్ పోలీసులకు ఇచ్చారట కంప్లైంట్. వాళ్ళు దర్యాప్తు చేస్తున్నారు. ఆ దర్యాప్తులో భాగంగానే పిఎస్ఆర్ ఆంజనేయులు గారు ఈ విధంగా హైలాండ్లో అక్రమంగా చట్టవిరుద్ధంగా ఈ కార్యకలాపాలు చేశాడు, ఈ ఇవాల్యుయేషన్కి ఆర్డర్ ఇచ్చాడు, ఈ పమిడి కాల్వ మధుసూదన్ అనే అతను ఈ కార్యక్రమాన్ని నిర్వహించాడు, వీళ్ళిద్దరూ ఈ కేసులో నిందితులు అని చెప్పి కేసు పెట్టారు వాళ్ళ మీద. అయితే కోర్టులో ఏం జరిగింది? కోర్టులో ఉన్న ఒక సమస్య ఏంటంటే, ఇదే ఏపీపీఎస్సి గతంలో అంటే సంవత్సరం కిందట మార్చిలో, సంవత్సరంన్నర అయిందనుకోండి, మార్చిలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు, గౌతమ్ సవాంగ్ గారు ఇంకా చైర్మన్గా ఉన్నప్పుడు ఏమని ఎఫిడవిట్ వేశారు? ప్లీడింగ్స్ ఏమిటి? హాయిలాండ్లో ఇవాల్యుయేషన్ జరగలేదు అని వేశారు. చాలామంది అనుకోవచ్చు బోలెడన్ని ఆధారాలు ఉన్నాయి కదా అని. ఇక్కడ పాయింట్ ఏమిటంటే ఏపీపీఎస్సిలో దానికి సంబంధించిన ఫైల్స్ ఏమీ లేవు. అంటే హాయిలాండ్లో గ్రూప్ 1 పరీక్షలకు సంబంధించి ఇవాల్యుయేషన్ కండక్ట్ చేస్తున్నాము అని చెప్పి కొన్ని ప్రొసీడింగ్స్ ఉండాలి కదా, అవేమీ లేవు. ఎందువల్ల లేవు? కొంతమంది ఆరోపణ ఏంటంటే పిఎస్ఆర్ ఆంజనేయులు గారు అవన్నీ పీక్కుని వెళ్ళిపోయాడు అని. నిజమో కాదో తెలియదు, కానీ అక్కడైతే లేవు. ఏమి ఉన్నాయి అవైలబుల్ అంటే డబ్బు చెల్లించినట్టుగా ఉన్నాయి. సెక్యూరిటీ కోసం పిఎస్ఆర్ ఆంజనేయులు గారు రాసిన లేఖలు, ఏర్పాట్ల కోసం కొన్ని సదుపాయాలు కల్పించడానికి రాసిన లేఖలు, ఇట్లాంటివి ఉన్నాయి. అయితే అప్పుడు గౌతమ్ సవాంగ్ గారు ఉన్నప్పుడు ఏపీపీఎస్సీ ఏమని వాదించిందంటే, మా వరకైతే మేము జరగలేదు అని చెప్తున్నాం, జరిగింది అని చెప్పి కొంతమంది క్యాండిడేట్లు ఆరోపిస్తున్నారు, వాళ్ళని ప్రూవ్ చేయమనండి. ఈ డబ్బులు పే చేశారు కదా అంటే, ఈ డబ్బులు పే చేశాము, కానీ ఈ డబ్బులు ఇవాల్యుయేషన్ కోసమే పే చేశాము అని మేము చెప్పట్లా, మీరు కనుక ఆ మాట చెప్తే మీరు ప్రూవ్ చేయండి అన్నారు. కోర్టు దగ్గర ఉన్న సమాచారం అదే. కోర్టు దగ్గర ఏమన్నా ఉన్నది ఇప్పుడు ఏపీపీసీ తరఫున, హాయ్లాండ్లో మాన్యువల్ ఇవాల్యుయేషన్ జరగలేదు అని ఏపీపీఎస్సీ వాదించినటువంటి ఎఫిడవిట్ ఉన్నది. ఇప్పుడు ప్రభుత్వం మారింది. ఇప్పుడు ఏపీపీఎస్సీ చైర్మన్గా ఏఆర్ అనురాధ గారు వచ్చారు. అడ్వకేట్ జనరల్ దమ్మాలపాటి శ్రీనివాస్ గారు వాదించాలి. ఏం చేయాలి ఇప్పుడు? సో అదొక సెన్సిటివ్ ఏరియా. ఏ విధంగా ఇప్పుడు లేదు లేదు గతంలో వేరే ప్రభుత్వం ఉంది, అప్పుడు ఏపీపీఎస్సీ ఇట్లా చేసింది, ఇప్పుడు ప్రభుత్వం మారింది, అప్పుడు అక్రమాలు జరిగాయని మాకు తెలుసు కాబట్టి అక్రమాలు జరిగాయని చెప్తున్నాము, ఇప్పుడు మేము మా వాదన మార్చుకున్నాము అని చెప్పలేరు. ఎందుకంటే ఏపీపీఎస్సీ అనేది ఒక ఇన్స్టిట్యూషను, దానికి గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం అనే తేడా ఉండదు. కోర్టుకి బయట మనం అనుకోవచ్చు, కానీ కోర్టుకు సంబంధించినంత వరకు ఏపీపీఎస్సీ అనేది ఒక ఇన్స్టిట్యూషన్. అది జగన్ ప్రభుత్వమా, చంద్రబాబు ప్రభుత్వమా, అంతకుముందు ప్రభుత్వమా, ఇవన్నీ అనవసరం. సో దాన్ని ఓవర్కమ్ చేయడానికి కోర్టులో వీళ్ళు ఏ రకమైన వాదనలు వినిపించారంటే, గతంలో ఏపీపీఎస్సీ ప్లీడింగ్స్ ఏమని ఇచ్చిందంటే, హాయ్లాండ్లో మాన్యువల్ ఇవాల్యుయేషన్ జరగలేదు అని ఎఫిడవిట్ వేశాము అని చెప్పాలి ఏపీపీఎస్సీ తరఫున కాబట్టి మాట్లాడుతుంది. అయితే తర్వాత మా దృష్టికి కొన్ని అవకతవకలు జరిగినట్టుగా వచ్చింది, దీని మీద మేము ఎన్టీఆర్ కమిషనరేట్ ఆఫ్ పోలీస్కి కంప్లైంట్ ఇచ్చాము, ఎఫ్ఐఆర్ నమోదు చేశాము, దాని మీద విచారణ జరుగుతోంది. అయితే ఫైనల్ రిపోర్ట్ ఇంకా రాలేదు, కాబట్టి ఫైనల్ రిపోర్ట్ వచ్చే వరకు ఈ కేసు విచారణని వాయిదా వేస్తే బాగుంటుంది అని చెప్పి ఏజీ అడిగినట్టుగా వచ్చింది పేపర్లో. అయితే కోర్టు వారి కామెంట్స్ ఏంటంటే, సహజంగానే ఏపీపీఎస్సీ వాళ్ళు ఇష్టారాజ్యంగా చేశారు, క్లియర్గా కనిపిస్తోంది హైలాండ్లో ఏదో జరిగిందని, డబ్బులు పే చేసినట్టుగా ఇక్కడ ఆధారాలు ఉన్నాయి, మరి అప్పుడే 2024లోనే ఎందుకు మీరు పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేదు? ఎందుకు ఇవ్వలేదో మనకు తెలుసు. ఎందుకు ఇవ్వలేదంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నది 2024 మే వరకు.
మార్చిలో వచ్చింది కోర్టు తీర్పు, కానీ వాళ్ళు ఇవ్వలేదు. అయినా కూడా కోర్టు ఈ వ్యాఖ్యానం చేసింది, మీరు ఎందుకు ఇవ్వలేదు, APPSC ఏదో దాచిపెడుతోంది, మీ దగ్గర ఇంకేమైనా ప్లీడింగ్స్ ఉంటే అవి ఎఫిడవిట్ల రూపంలో ఫైల్ చేయండి, మేము మాత్రం జడ్జిమెంట్ ఇచ్చేస్తాము అని చెప్పారు. ఇది కోర్టులో జరిగింది. అంతేగాని కోర్టులో ప్రభుత్వం వెళ్ళి లేదు లేదు పాత వాళ్ళనే కొనసాగించండి అని చెప్పి వాళ్ళకి అనుకూలంగా మాట్లాడారు అనేది నిజం కాదు. అదేవిధంగా APPSC తరఫున మాట్లాడిన ఏజీ హాయ్లాండ్లో ఇవాల్యుయేషన్ జరగలేదు అనేటువంటి స్టేట్మెంట్ ఇవ్వాల. హాయ్లాండ్లో ఇవాల్యుయేషన్ జరగలేదని గతంలో APPSC ప్లీడింగ్స్ ఇచ్చింది అని కోర్టుకి చెప్పాడు. ఎందుకంటే అది ఇచ్చిన మాట వాస్తవం కాబట్టి, అదే కోర్టు రికార్డులో ఉంటుంది కాబట్టి. అయితే తర్వాత డెవలప్మెంట్ ఇది అని కూడా చెప్పాడు. సో ఇప్పుడు కోర్టు ఏ రకమైన తీర్పు ఇస్తుందనేది చూడాలి. ఎందుకంటే కోర్టు తీర్పును రిజర్వ్ చేశాము అని చెప్పింది. రిజర్వ్ చేయడం అంటే వాళ్ళు ఇక తీర్పు ఇవ్వడమే తరువాయి, ఎప్పుడైనా ఇవ్వచ్చు, ఎంత టైం తీసుకుంటారనేది చెప్పలేము. సో ఇక్కడ మెయిన్ పాయింట్ ఏమిటంటే APPSC మొత్తం వ్యవహారంలో సక్రమంగా వ్యవహరించింది అని చెప్పలేము. సహజంగానే గతంలో చాలా తప్పులు జరిగినాయి కాబట్టి అవి ఎవరి మీదకి వస్తాయో అనేటువంటి భయంతో, ఎందుకంటే వాళ్ళంతా వెళ్ళిపోయారు కదా, గతంలో వాళ్ళు ఎవరు లేరు ఇప్పుడు, అందులో కొంత ఎంప్లాయీస్ మాత్రమే ఉండుంటారు గతంలో కొంత పాత్ర వహించిన వాళ్ళు. సో జనరల్లీ వాళ్ళని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకునేటువంటి విధానంలో ఏపీపీఎస్సికి ఎక్కువ డ్యామేజ్ జరగకుండా ఉండాలనేటువంటి ఉద్దేశంతో కొంత గోడ మీద పిల్లివాటంగా వ్యవహరించారు అనేది మాట వాస్తవం. అయితే అందులో గత ప్రభుత్వంలో పనిచేసినటువంటి వాళ్ళ మీద ఈ విధంగా అక్రమాలకు పాల్పడిన వాళ్ళని రక్షించాలి అనేటువంటి ఉద్దేశంతో చేసిన పనులు కాదు అనేది ప్రైమా ఫేసి మనకు అర్థమవుతుంది చూస్తే. అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వానికి ఇందులో ఏదో రోల్ ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు గతంలో ఎవరైతే ఎంపికయ్యారో వాళ్ళ వైపున ఉన్నాడు. కొంతమంది అయితే గతంలో ఎంపికైన వాళ్ళంతా మంచి మంచి పదవుల్లో ఉన్నారు, వాళ్ళ ఉద్యోగాలు కాపాడుకోవడానికి వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు ప్రభుత్వాన్ని అని కూడా ఆరోపణలు చేస్తున్నారు. రకరకాలుగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారని ఆరోపణలు వస్తాయి కదా, డబ్బులన్నీ కలెక్ట్ చేసి ఇస్తున్నారు, ఇట్లాంటివన్నీ. ఒక 165 మంది కోసం ప్రభుత్వంలో పెద్దలు అంత కాంప్రమైజ్ అవుతారని చెప్పి నేనైతే అనుకోవడం లేదు. అయితే ఇక్కడ ప్రభుత్వం చేయగలిగింది చాలా తక్కువ ఉన్నది అనే మాట వాస్తవం. మేము అధికారంలోకి వస్తే అన్నీ సరి చేస్తామని చెప్పి అంతకుముందు చెప్పలేదా అంటే చెప్పారు. అప్పుడు పొలిటికల్గా బయట ఉన్నారు కాబట్టి, ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి ఇవన్నీ చెప్తారు. ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత అవన్నీ చేయలేరు. ఏమన్నా చేయాలంటే APPSC చేయాలి. కానీ ఏపీపీఎస్సికి ఉన్నటువంటి సమస్య ఏమిటి? గతంలో ఉన్న వైఖరికి 180 డిగ్రీస్ మళ్ళీ తిరిగి చెప్పాలంటే కూడా ఇబ్బంది కాబట్టి దాన్ని ఏదో జాగ్రత్తగా చెప్పాలి అనే ప్రయత్నంలో ఇదిగో ఈ ప్రహసనం అంతా జరిగింది అని చెప్పి అనుకుంటున్నాను నేను. కాబట్టి ఇప్పుడు కోర్టు వారు మళ్ళీ మీరు ఎగ్జామ్స్ కండక్ట్ చేయండి అంటే ప్రభుత్వానికి వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు, హాయి వాళ్ళకి సింపుల్గా ఈ ప్రాబ్లము సాల్వ్ అయినట్టు. కానీ ఏం జరుగుతుందనేది చెప్పలేము సహజంగానే.
సో మొత్తంగా ఏమిటంటే ఒక్కసారి స్టార్టింగ్ పాయింట్లో తప్పులు జరిగినప్పుడు, అక్రమాలు జరిగినప్పుడు ఆ తర్వాత వాటిని సరిదిద్దటం అనేది ఎంత కాంప్లికేటెడ్గా ఉంటుంది అని చెప్పడానికి ఈ APPSC Group 1 ఉదంతం ఒక ఎగ్జాంపుల్ అనుకోవాలి.